Hi hello everyone, welcome back to my channel AA dishes and vlogs. మైదా లేకుండా గోధుమ పిండితోనే హెల్తీగా సమోసాలని ఎలా తయారు చేయాలో చూసేయండి. సమోసాలంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారండి చెప్పండి? ఎవరికైనా సమోసాలంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. ట్రైన్స్లో, బస్లో ఎక్కడ చూసినా సమోసాలంటే పిచ్చ పిచ్చగా కొనుక్కొని తింటారు. నేను కూడా సేమ్ అదే టైప్ అండి. నాకు కూడా సమోసాలంటే చాలా ఇష్టం. హెల్తీగా గోధుమ పిండితో ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ గోధుమ పిండిని అయితే నేను కొంచెం ఒక కప్పు గోధుమ పిండిని తీసుకొని దాంట్లో జస్ట్ 2 స్పూన్స్ మాత్రమే సూజీ రవ్వ, ఉప్మా రవ్వను వేసానండి. వేసేసి కొంచెం టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ వేసేసి ఆయిల్, గోరువెచ్చగా ఉన్న ఆయిల్ కొంచెం వేసేసి ఇట్లా కలిపినప్పుడు కొంచెం ముద్దగా అవ్వాలండి. చేతులతో ఇట్లా పట్టుకొని చూస్తే ముద్దగా అయితే అప్పుడు వాటర్ కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పూరి పిండిని ఎలా అయితే కలుపుతారో అలా కలుపుకోండి. మరీ పల్చగా మెత్తగా కలపొద్దు, కొంచెం గట్టిగానే ఉండాలి పిండి ముద్ద. ఎందుకంటే గట్టిగా ఉండడం వల్ల మనం రోటీలాగా చేస్తున్నప్పుడు చాలా పల్చగా చేసినా విరిగిపోకుండా ఉంటుందండి. మనం చేస్తుంది గోధుమ పిండితో కాబట్టి మైదా పిండి అంటే ఎంత పల్చగా చపాతీలాగా రుద్దినా కానీ విరిగిపోదు. గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి ఆల్మోస్ట్ చాలా ఎక్కువ పల్చగానైతే రాదండి. అందుకని కొంచెం సూజీ రవ్వని యాడ్ చేసుకొని ఒక 10 to 15 minutes నానబెట్టాలండి. పిండి బాగా నానాలి. ఈలోపు ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని ఆనియన్, ఒక పచ్చిమిర్చి, నేనైతే అటుకులు వేసానండి. పల్చగా ఉన్న అటుకులు కాకుండా కొంచెం మందంగా తీపి అటుకులు కాకుండా వేరేవి ఉంటాయి కదా, ఆ అటుకులను అయితే వేసాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, అటుకులు ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసేసి జస్ట్ అటుకులు ఇవి గట్టిగా ఉంటాయి కాబట్టి ఆనియన్స్లో వాటర్ వస్తుంది కాబట్టి కొంచెం ఇలా క్రష్ చేసుకుంటూ కలిపామనుకో ఒకసారి మొత్తం అటుకులు కొంచెం మెత్తగా అయిపోతాయి. ఈ టైంలో మీకు టేస్ట్కి తగినట్లుగా కారం, గరం మసాలా, కారం 1 table spoon, garam masala half table spoon, కొంచెం ధనియాల పౌడర్, సేమ్ హాఫ్ టేబుల్ స్పూన్లో కొంచెం సగం ధనియాల పౌడర్ వేసేసి చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా వేసేసుకోండి. చాట్ మసాలా లేని వాళ్ళు ఈ టైంలో కొంచెం లెమన్, వన్ స్పూన్ లెమన్ జ్యూస్ వేసేసి తర్వాత సాల్ట్ వేసి కొత్తిమీర కొంచెం ఎక్కువ వేయండి, టేస్ట్ బాగుంటుంది. వేసేసి ఇవన్నీ కలిపే విధంగా బాగా జస్ట్ వాటర్ యాడ్ చేయలేదండి, జస్ట్ ఆనియన్స్లో వాటర్ వస్తుంది కాబట్టి ఇవన్నీ పచ్చివే వేస్తున్నాను కాబట్టి ఇలా కొంచెం పిండి కలిపినట్లు ఒక్కసారి ఇలా కలుపుకొని ఒక సైడ్కి పెట్టేయండి. ఈలోపు పిండి నానిపోతుంది కదా, ఈ నానిపోయిన పిండిని చిన్నది ఒక బాల్ చిన్నది తీసుకొని మీరు పూరీలు ఎలా అయితే చేస్తారో అదే సైజులో చిన్న బాల్ని తీసుకొని పొడి పిండిని రాసుకుంటూ ఎంత వీలైతే మీకు అంత పల్చగా రుద్దుకోండి. ఎందుకంటే గోధుమ పిండి తీసుకున్నారు కాబట్టి మ్యాక్సిమం విరిగిపోతుంది. అందుకని పొడి పిండిని రాసుకుంటూ పల్చగా రుద్దితే చాలా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పల్చగా లైట్గా పొడి పిండి రాసుకుంటూ రుద్దండి. రుద్దిన తర్వాత 4 సైడ్స్ ఈక్వల్గా రుద్దుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నంత పల్చగా మాత్రమే ఉండాలండి. మందంగా ఉంటే టేస్ట్ వేరే వస్తుంది. పల్చగా ఉంటే పైన క్రిస్పీగా లోపల ఆనియన్స్ కొంచెం స్మూత్గా ఉడికిపోయి బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకని నేను పల్చగా రుద్దుకోమని చెప్పి ఒకటికి 2 సార్లు మీకు అందుకే చెప్తున్నాను, పల్చగా రుద్దుకోండి పల్చగా రుద్దుకోండి అని చెప్పి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి, ఈ సైజులో కొంచెం జస్ట్ ఇంత పల్చగా రుద్దుకొని ఒక సైడ్కి పెట్టేసేసుకోండి. పెట్టుకొని ఒక స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్, దోశల ప్యాన్ ఉంటుంది కదండి, ఆ దోశల ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత మీరు ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ చపాతీని వేసేసి సిమ్లోనే జస్ట్ 2 సైడ్స్ రోటీలాగా చపాతీ పూరీలాగా కాలిపోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ 2 సైడ్స్ అలా కొంచెం మనం కట్ చేస్తున్నప్పుడు లేకపోతే ఫోల్డ్ చేస్తున్నప్పుడు సమోసాలాగా రావాలి కదా, అందుకని జస్ట్ అలా వేసేసి 2 సైడ్స్ కొంచెం సిమ్లోనే ఉంచేసి వేడవ్వనివ్వండి. ఇలా మీరు ఎన్ని అయితే సమోసాలు చేయాలనుకున్నారో అన్ని చపాతీలని ఇలా కాల్చుకుంటూ ఇలా రుద్దుకొని కాల్చుకుంటూ ఒకదానిపైన ఒకటి వేసుకుంటూ, మీ దగ్గర స్కేల్ ఏమన్నా ఉంటే విడ్త్ 7.5, లెంత్ 21 సెంటీమీటర్స్, విడ్త్ వెడల్పు 7.5 సెంటీమీటర్స్, పొడవు 21 సెంటీమీటర్స్ కట్ చేసుకుంటే సమోసాలు పర్ఫెక్ట్గా వస్తాయండి. లేదు అనుకుంటే జస్ట్ 4 సైడ్స్ ఈక్వల్గా కట్ చేసుకొని చిన్ని సమోసాలు కావాలనుకున్న వాళ్ళు కొంచెం విడ్త్ తగ్గించి కట్ చేసుకోండి. పెద్ద సమోసాలు కావాలనుకున్న వాళ్ళు కొంచెం విడ్త్ ఎక్కువగా పెట్టి కట్ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సైడ్స్కి మార్జిన్కి ఏమన్నా స్కేల్ లాగా, లేకపోతే నేను తీసుకున్నాను కదా ప్లాస్టిక్ది చెక్కది, ఇలా ఈ చెక్క వస్తువుని వాడాను కదా నేను, అలా ఏదైనా తీసుకొని ఇలా కట్ చేసుకొని నేను ఒక్క చపాతీలో దీంట్లో ఒక 4 3 కట్ చేశాను. మీరు కావాలంటే చిన్ని చిన్ని సమోసాలు కావాలని నేను పిల్లల కోసం ఇలా కట్ చేశాను. మీరు ఇలా వద్దు అనుకుంటే జస్ట్ దాన్ని మిడిల్లో 2గా కట్ చేసుకున్నా ఓకేనండి. ఇలా షీట్స్ మొత్తం తయారు చేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి ఎంత పల్చగా వచ్చాయో షీట్స్ అన్నీ. ఇలా పల్చగా వచ్చింది ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఆ ఎక్స్ట్రా పార్ట్ని మాత్రం లాస్ట్లో సమోసాలన్నీ అయిపోయిన తర్వాత ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. రైస్లో అయినా జస్ట్ స్నాక్స్ టైంలో పిల్లలు తినడానికైనా బాగుంటాయి ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటే. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం గోధుమ పిండిని తీసుకొని దాంట్లో వాటర్ కలిపేసి థిక్ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఎడ్జెస్కి ఒక సైడ్కి రైట్ సైడ్కి కొంచెం పిండి రాసేసి ఫోల్డ్ చేసేసి సమోసాని కొంచెం ఇట్లా పిండిని ఇట్లా ఫోల్డ్ చేసేసి మళ్ళీ లెఫ్ట్ సైడ్ కూడా కొంచెం పిండిని రాసేసి ఫోల్డ్ చేసి సమోసా షేప్లో మీరు ఇట్లా రాసేసి ఎడ్జెస్కి పిండి రాసేసి ఫోల్డ్ చేసుకోవడమేనండి. ఇలా చేయడం వల్ల లోపల స్టఫింగ్ బయటికి రానే రాదండి. చూడండి నేను వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో సేమ్ అదే విధంగా మీరు ఫోల్డ్ చేసుకోండి. ఈ విధంగా సమోసాలన్నీ ఫోల్డ్ చేసుకొని పక్కన పెట్టుకోండి, రెడీ చేసుకొని. స్టఫింగ్ పెట్టే పిండి మాత్రం పల్చగా ఉండొద్దండి, కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఎందుకంటే పల్చగా ఉంటే అంటుకోదు, అంటుకోకపోగా ఊడిపోతుంది కూడా. అందుకని కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంచుకొని ఇలా సమోసాలన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎక్కువ వేయొద్దండి, జస్ట్ 3 or 4 సమోసాలు వేసేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే, మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్లేము ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, వేడి వేడి సమోసాలోకి పచ్చిమిర్చి కొంచెం ఒక పచ్చిమిర్చి మిడిల్లో కట్ చేసేసి అది కూడా ఫ్రై చేసుకొని టమోటా కెచప్తో తింటే ఉంటుందండి సూపర్. సమోసాలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా కన్ఫామ్గా తింటారు. పైనుంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ఆనియన్ మొత్తం ఉడికిపోయి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు friends. Thank you for watching.